పోస్టులు పెట్టి గాడిద గుడ్డు సున్నా అన్నాడు. నేనంటున్నా మీది గాడిద గుడ్డు సున్నా. రెండు వేల ఐదు వందల రూపాయలు ఆరు గ్యారెంటీలో భాగంగా వంద రోజుల్లో అమలు చేస్తానంటే రెండు వేల ఐదు వందల రూపాయలు గాడిద గుడ్డు సున్నా. నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తాను ఏదేదో గాడిద గుడ్డు సున్నా. తులం బంగారం ఇస్తాన్నారు గాడిద గుడ్డు సున్నా. స్కూటీలు ఇస్తాన్నారు గాడిద గుడ్డు సున్నా. పదిహేను వేల రూపాయలు రైతు భరోసా పేరు మీద కౌలు రైతులకు రైతులకు ఇస్తున్నారు గాడిద గుడ్డు సున్నా. పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు ఇస్తున్నారు గాడిద గుడ్డు సున్నా. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు గాడిద గుడ్డు సున్నా. ఇలా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు. తరుగు తాలు తేమ లేకుండా కొండాలి కొండలు స్టార్ట్ అయింది, తరుగు తేమ లేక కొండలేరు, అది కూడా గాడి గుడ్డు సున్నా. ఐదు లక్షల రూపాయలు ఇల్లు జాగాలు లేని ఇస్తారు గాడి గుడ్డు సున్నా. ఐదు లక్షల రూపాయలు విద్యార్థి భరోసా కార్డు ఇస్తున్నారు గాడి గుడ్డు సున్నా. మీ లాస్ట్కు మీ కాంగ్రెస్ పార్టీ గుడ్డు సున్నా. కాంగ్రెస్ పార్టీకి దమ్ము ధైర్యం ఉంటే దీని మీద రెఫరెండంగా వచ్చి ఎన్నికల్లో పోటీ చేయాలి. దీని మీద చర్చ జరగాలి. ఆరు గ్యారెంటీలు నేను చెప్పిన అంశాల మీద చర్చ జరగాలి.